నమస్తే, నేను Dr Bhavya, senior consultant, Sneha Homeopathy. ఈ రోజు మనము ఫీమేల్ బాల్డ్నెస్ గురించి మాట్లాడదాం. బేసికలీ మనకు ఫీమేల్ బాల్డ్నెస్ అనేది చాలా మందికి ప్రాబ్లం ఉంటుంది. ఫీమేల్స్ లో ఎందుకు ఉంటుంది అని అంటే హార్మోనల్ చేంజెస్ ఒకటి. ఇప్పుడు మనకు మిడిల్ ఏజ్ అయినాక ప్రెగ్నెన్సీలో చాలా హార్మోనల్ చేంజెస్ ఉంటుంది. నెక్స్ట్ మెనోపాజ్ లో హార్మోన్స్ అన్ని మనకి తగ్గిపోతాయి కాబట్టి ఆ మెనోపాజ్ is the basic మనకు ఎక్కువ కన్సర్న్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంప్రాపర్ డయట్, అంటే మనకు న్యూట్రిషన్ ఏది కావాలి అంత న్యూట్రిషన్ మనకు కరెక్ట్ గా లేదంటే కూడా మనకు హెయిర్ ఫాల్ అయ్యి పర్టికులర్ ఏరియాలో మాత్రమే మనకు ఈ బాల్డ్నెస్ అనేది కనిపిస్తుంది. సో యూజువల్లీ ఫీమేల్స్ అయితే మనకు ఫ్రంటల్ బాల్డ్నెస్ ఎక్కువ ఉంటుంది. మన ఫ్రంటల్ ఏరియాస్ అయితే ఏముంటాయి అక్కడ మనకు ఎంటకలు అనేయడము ఊడిపోతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకు సిమ్టమ్స్ వచ్చేసి ఫస్ట్ మనకు హెయిర్స్ అనేది థిన్నింగ్ ఉంటుంది. ఒకటేసారి మనకు బాల్డ్నెస్ రాదు, కానీ ఫస్ట్ పల్చబడుతుంది, హెయిర్స్ అనేది పల్చబడుతుంది. దాని తర్వాత మనకు రికరెంట్ గా హెయిర్ ఫాల్ ఒక 13 టైమ్స్ అయిపోయినాక ఆ రూట్ అనేది ఏముంటది, ఆ రూట్ నుంచి మనకు ఏదైతే ఫాలికల్ నుంచి రూట్స్ మనకు మంచిగా పెరగాలి, ఆ హెయిర్స్ అనేది కరెక్ట్ థిక్నెస్ రాదు. ఎప్పుడైతే ఆ థిక్నెస్ హెయిర్ రాదు అప్పుడు థిన్నింగ్ అనేది ఉంటది. థిన్నింగ్ అయిపోయాక మనకు ఆ పోర్స్ అనేది నెక్స్ట్ క్లోజ్ అవుతుంది. ఒక్కసారి మనకు రూట్స్ లో ఉన్న పోర్స్ క్లోజ్ అయిపోయిందంటే నెక్స్ట్ మంచి హెయిర్స్ అనేది రావడానికి ఛాన్సెస్ ఉండదు అక్కడ. సో అక్కడ మనకు అట్లనే స్ప్రెడ్ అవుతూ అవుతూ ఆ పర్టికులర్ ఏరియాలో మనకు ఏమైతే ఉంటది అక్కడ హెయిర్స్ లేక మనకు హెయిర్ లైన్ అనేది తగ్గుతూ వస్తుంది. ఇది మనకు ఫీమేల్ ప్యాటర్న్ ఆఫ్ బాల్డ్నెస్ అని మనము చెప్పొచ్చు. ఓకే, సో నెక్స్ట్ దీనికి మనకు హోమియోపతిలో మెడిసిన్స్ వైజ్ అయితే చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. లైక్ వింకా మైనారా ఉంది, మనకు యాసిడ్ ఫ్లోర్ ఉంది. ఓకే, సో నెక్స్ట్ దీంతో పాటు కొన్ని hair oils like arnica hair oil ఉంది. కంట్రోల్ చేయడానికి హెయిర్ ఫాల్ మనకు arnica hair fall control shampoos ఉంటాయి. ఇవన్నీ మనం డాక్టర్ పర్యవేక్షణలో వాడాల్సింది. సో ఇప్పుడు మనకు మెడిసిన్స్ తో పాటు కొన్ని జాగ్రత్తలు. సో ఒక్కొక్కరికి హిమోగ్లోబిన్ అనేది చాలా తక్కువ ఉంటుంది, అంటే ఐరన్ కంటెంట్ అనేది మనము మెయింటైన్ చేయాలి. ఇక్కడ మనము healthy foods like dates, dry fruits లో డేట్స్ తీసుకోవాలి. ఒక్కొక్కరు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ తక్కువ ఉంటుంది, వాళ్ళు walnuts, pumpkin seeds, sunflower seeds రోజు మన డయట్ లో మనము యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు మనము రెగ్యులర్ గా యాపిల్, బీట్రూట్, క్యారెట్ జ్యూసెస్ అనేది తీసుకోవాలి. ఈ జ్యూస్ అనేది మనకు హెయిర్ అండ్ స్కిన్ గ్లో కి, గ్రోత్ కి రెండిటికి చాలా హెల్ప్ చేస్తాయి అనమాట. ఓకే, సో నెక్స్ట్ మనకు ఆకుకూరలు, మునగాకు, పాలాకు, ఏదైనా సరే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అనేది మీ డయట్ లో డైలీ వన్ టైం అయినా తీసుకోవాలి. నెక్స్ట్ డేట్స్ సిరప్ కూడా వస్తుంది. డేట్ సిరప్ కూడా మీరు 1 స్పూన్ డైలీ యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అనేది కంపల్సరీ మీరు మీ డయట్ లో యాడ్ చేసుకోవాల్సిందే. మళ్ళీ షాంపూస్ గానీ హెయిర్ ఆయిల్స్ గానీ ఈ రోజు ఒకటి రేపు ఒకటి ట్రై చేస్తూ ఉంటా అన్నట్టు చెయ్యొద్దు. మీరు ఏదైతే ఫస్ట్ ఒకటి స్టార్ట్ చేస్తారో అది కంపల్సరీ మీరు కొన్ని రోజులు యూస్ చేయాలి. ఈ ప్రాసెస్ అనేది మనకు 1-2 డేస్ లో రాదు. Because మనకు హెయిర్ గ్రోత్ అనేది యానాజన్, కెటాజన్, టిలాజన్ అని 3 ఫేసెస్ లో ఉంటుంది. మీరు ఈ రోజు ఒకటి రేపు ఒకటి అంటే ఆ రూట్ కానీ మళ్ళీ ఫాలికల్స్ కానీ యాక్సెప్ట్ చేసుకుని కొంచెం రిజల్ట్స్ చూపించే లోపల మీరు మానేశారంటే గుడ్ రిజల్ట్స్ రాదు. కాబట్టి మీరు ఏదైతే తీసుకుంటున్నారో మనం చెప్పినంత వరకు కంటిన్యూస్ గా ఒక 3 to 6 months అనేది ఆ ట్రీట్మెంట్ లో మీరు ఉండాల్సింది వస్తుంది. నెక్స్ట్ మనకు కొన్ని జాగ్రత్తలు అయితే ఈ ఏదైతే నేను చెప్పిన షాంపూస్ మళ్ళీ హెయిర్ ఆయిల్స్ ఇవన్నీ మీరు మనము చెప్పినట్టు డాక్టర్ పర్యవేక్షణలో మంచిది వాడితే చాలా బాగుంటుంది. Thank you.